నిధులు మంజూరు చేసి అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకోబోతున్న గొప్ప వ్యక్తి. రాజకీయాలకి కొత్త అన్నది పాత నానుడి. రాజకీయంలో ఏం చేసావు, లేటుగా వచ్చిన లేటెస్ట్గా బుల్లెట్ దించావా లేదా అన్నది ముఖ్యం. అక్క రాజకీయాల్లోకి వచ్చిన చేసి చూపించే నైజం. అలాంటి వాళ్ళని మనం గుండెల్లో పెట్టుకుని ఇద్దరు వాళ్ళిద్దరూ దంపతులు సేవ చేయడానికే వచ్చారు కాబట్టి వాళ్ళని మనం గుండెల్లో పెట్టుకొని తర్వాత ఇంకోరు అన్నపూర్ణమ్మ. చాలు ఇద్దరు చాలు. సరే, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా పాస్ పుస్తకాలు తీసుకోవాల్సింది కోరుతున్నా. దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది పాస్బుక్. హలో హలో తర్వాత ఎవరు? నాదా?
దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆమె అదే అదే చెప్పాను దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇప్పుడు నాదే.
వీరేంద్ర నాయుడు గారు. నెక్స్ట్.
పెట్టేయమంటారా సరే, సమపాలన ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదే విధంగా కూటమి ప్రభుత్వం దీంట్లో దయచేసి పిలిచినప్పుడు మా వాళ్ళు మర్చిపోయారు లేదంటే కూటమి నాయకులు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు, జనసేన వాళ్ళు అందరూ వచ్చారని వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. కూటమికి.
రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రతి ఒక్కరికి మీకు అందించడం జరిగింది. మన ఇందుకూరుపేట మండలంలో ఇంచుమించు నాలుగు వేల తొమ్మిది వందలు పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో మీకు అందించడం జరిగింది. అలాగే అదే కాకుండా ఈరోజు మనం కరెంట్ ఛార్జీలు గత ప్రభుత్వంలో ముప్పై ఐదు వేల కోట్లు ప్రజల మీద భారం పడితే ఈరోజు ప్రభుత్వం మీద నలభై వేల కోట్లు భారం వేసుకొని యూనిట్కి పదమూడు పైసలు లెక్కన ప్రతి ఒక్కరికి కరెంట్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ తీర ప్రాంతంలో ఎంతో మంది అక్వా రైతులు ఉన్నారని నాకు తెలుసు. ఆ రైతు సోదరులందరూ ఇదకు ముందు మూడున్నర రూపాయి యూనిట్ కరెంట్ ఉంటే ఈరోజు ఒకటిన్నర రూపాయికి మనం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి కరెంట్ అందిస్తున్నాం. ఇప్పుడే మీకు అందరికీ చెప్పినట్టు మీరు ఇంతకు ముందు వీరేంద్ర చెప్పాడు, మనం ఏమేమి అభివృద్ధి పనులు ఇక్కడ చేసుకున్నామో మళ్ళీ ఇంకోసారి మీకు అందరికీ తెలుసు, నేను కూడా చెప్తున్నాను. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కొరుటూరు గ్రామంలో ఐదు లక్షల ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టం చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక నలభై లక్షలతో కొరుటూరు గ్రామం నుంచి కొరుటూరు పట్టపాలెం వరకు రెండు సీసీ రోడ్లు వేయడం జరిగింది. నలభై ఒక లక్షలతో కొరుటూరు పట్టపాలెంలో పాఠశాల భవనం మరియు ముప్పై నాలుగు లక్షలతో పీడీ కండ్రిగ వద్ద బస్ షెల్టర్ నిర్మాణం చేసుకున్నాం. ముప్పై ఆరు లక్షలతో విలేజ్ హెల్త్ సెంటర్, ఆరు లక్షల డెబ్బై వేలతో ఎస్టీ కాలనీలో టీవీ రూమ్, పద్నాలుగు లక్షలతో హరిజనవాడలో అంగన్వాడీ భవనాలు, రెండు కోట్ల అరవై లక్షలతో కొరటూరు నుంచి మైపాడుకు బీటీ రోడ్డు నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అదే కాకుండా కొత్తగా ఇప్పుడు ప్రపోజల్స్ కూడా పంపించున్నాం. అది కొరటూరు నుంచి కొరటూరు పట్టపాలెం వరకు తార్ రోడ్ నిర్మాణం కోసం కోటి రూపాయలు మనం ఎంపీ గారి ద్వారా నా ద్వారా ప్రపోజల్స్ పంపించడం జరిగింది.
అలాగే మీకు అందరికీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంత మంచి పనులు చేసుకున్నాం మనం అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో కొరటూరుకి ఇంకా నేను ఏమేం చేయగలనో ఈ ప్రజలకి తప్పగా తప్పకుండా చేసి అండగా నిలుస్తానని మీకు అందరికీ మాటిస్తూ, ఈరోజు మన కొరటూరులో మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఓపెన్ చేశాం. ఈ వాటర్ ప్లాంట్ ఇప్పటికీ నాకు తెలిసి నూట తొంభై విపిఆర్ ఫౌండ్ ఈరోజు పొద్దున అక్కడ పొట్టేపాళెంలో కూడా ఒకటి చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసుకున్నాం. ఇటువంటి వాటర్ ప్లాంట్లు మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ ఇంచుమించు నూట తొంభై పైన చేశాం. వాటన్నిటినీ మేమే సర్వీస్ చేస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విద్య వైద్యం అందించడమే కాకుండా అమృతధార అని ఈ వాటర్ ప్లాంట్స్ విపిఆర్ వికాస్ ద్వారా మీ ఊర్లో కూడా నాకు తెలిసి క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లు కూడా ఇచ్చినట్టు గుర్తు నాకు. అదేవిధంగా రాబోయే రోజుల్లో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మీ ఊరికి ఆల్రెడీ ఎంపీ గారు ఉదయగిరిలో విపిఆర్ నేత్ర అనే మహోత్తర కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాన్ని మళ్ళీ ఇంకో రెండో బస్సు చేసి అతి తొందరలో మన కోవూరు నియోజకవర్గంలో మీ పట్టపాళాల నుంచే దాన్ని మొదలు పెడతామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ కార్యక్రమాన్ని ఇంతసేపు మీరందరూ కొంచెం లేట్ అయినా అందరూ ఇక్కడ ఉండి దీన్ని సహకరించినందుకు, ఈ కార్యక్రమం ఇంత ఆహ్లాదకరంగా ఇక్కడ ఏర్పాటు చేసిన నా సోదరుడు వీరేందర్ నాయుడికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
వీరేంద్ర ఈరోజు ఆయన పుట్టినదినానికి కొరటూరు రావడం ఈ కార్యక్రమమే ఆయన పుట్టినదినానికి నేను రావడం, దానికి ఈ శంకుస్థాపనలు దాదాపు ఐ- ఐదున్నర కోటితో రకరకాల అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడం, అట్టే మా విపిఆర్ అమృత ద్వారా ట్రస్ట్ ద్వారా, మా ఫౌండేషన్ ద్వారా అమృత ద్వారా అనే దాన్ని ఒక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేశాం. ఈ దాదాపు ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు, మీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నూట తొంభై ప్లాంట్లు పెట్టున్నాం మా జిల్లాలో, మన జిల్లాలో అన్నీ కూడా మేమే మెయింటైన్ చేస్తున్నాం.
అట్లే ఈ మధ్య దివ్యాంగులకు ట్రైసైకిల్స్ ఇచ్చాం. మీ కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా దాదాపు రెండు వందల ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది. అట్లే ఈ మధ్య ఉదయగిరిలో విపిఆర్ నేత్రాన్ని స్టార్ట్ చేసి ఉన్నాం. అది కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా ఖచ్చితంగా మేము చేస్తాము. అదే కార్యక్రమం జరగబోతుంది. ఈరోజు ఇంత జనం మధ్యలో ఇటువంటి కార్యక్రమం జరపడం చాలా సంతోషం. ఇప్పుడే కొత్తూరులో కూడా ఒక ఎలక్షన్ పండగ లాగా ఉంది ఇది. కొత్తూరులో కూడా ఇదే పరిస్థితి, కొరటూరుకు వస్తే ఇదే పరిస్థితి. ఎలక్షన్లు గుర్తుకొస్తున్నాయి ఈ రెండు ఊర్లు చూస్తుంటే. ఈరోజు రెండు పర్వటనలు చూస్తుంటే మాకు ఎలక్షన్లే గుర్తుకొస్తున్నాయి. నిజంగా కూడా ప్రజల అభిమానం మీ అందరికీ, మీ అభినా అభిమానానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.